Hello, నమస్తే, welcome to my channel AP Political Fever. Let's start the video for today. ఈ మధ్య డెక్కన్ క్రానికల్లో ఒక వార్త వచ్చింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యూటర్న్ తీసుకుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ పైన అని. ఎందుకంటే మొన్ననే మాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారీ పరిశ్రమల శాఖ మంత్రి మన నర్సాపురం ఎంపీ అయిన శ్రీనివాస్ వర్మ గారు మా గవర్నమెంట్ విధానం ప్రైవేటైజేషన్ అది అనివార్యమే అని చెప్పి చెప్పడం జరిగింది. అలానే ఎలక్షన్ ముందు స్టీల్ ప్లాంట్ ఉండే గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసిన పల్లా శ్రీనివాస్ గారు ఇప్పుడు మన టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ కూడా. ఆయన ప్రైవేటైజేషన్ ఎట్లయినా ఆపుతానని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాట మార్చడం జరిగింది. భూములు అమ్మాలి అనే అర్థం వచ్చేలాగా మాటలు మాట్లాడడం జరిగింది అని చెప్పి న్యూస్లో రావడం జరిగింది. దానికి పచ్చ బ్యాచ్ ఏం చేసిందంటే వైజాగ్లో ఉన్న డెక్కన్ క్రానికల్ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ సెక్యూరిటీ మీద దాడి చేసి ఆఫీస్లో ఫర్నిచర్ ధ్వంసం చేసి తగలబెట్టారు. ఇది ఒకవేళ నిజం కాని వార్త అయినా చెప్పినా కూడా గత 5 సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ రూలింగ్లో ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతిలో అయితేనేమి, ఈనాడులో అయితేనేమి, TV5లో అయితేనేమి ఇలా ఎన్ని తప్పుడు కథనాలు రాశారో మనందరం చూసే ఉంటాము. వాళ్ళని ఏం చేయాలి? ఇంత పబ్లిక్గా పార్టీ కండువా వేసుకొని వచ్చి దాడి చేసినా కూడా చంద్రుడు మౌనంగా ఉన్నాడు. ఇంత అరాచకం చేస్తా ఉంటే పోలీసులు కూడా చోద్యం చూస్తా ఉన్నారు. కూటమి వచ్చాక అరాచకాలు మరీ ఘోరంగా తయారయ్యాయి. విగ్రహాలు తగలబెట్టడం, వైసీపీకి ఓటు వేసిన వాళ్ళని కొట్టడము, ఇలా ఇవే ఘోరం అనుకుంటే ఇది ఇంకా ఘోరానికి నెక్స్ట్ స్టెప్ అని చెప్పొచ్చు. ఆఫీస్లోకి వెళ్ళి అది పత్రికల మీద ఇట్లా నిప్పు పెట్టడం ఇది చాలా ఘోరమైన విషయము. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.